జల్లి omelete వేయవా? పప్పు ఉంది కదా.
వేస్తున్నా. ఈరోజు ఆనియన్స్ ఎక్కువ వేసిన, చూడాలి ఎట్లా వస్తుంది. దాంట్లో ఏమేమి వేసినాను సార్? ఆనియన్స్ వేసిన, ఒక పచ్చిమిర్చి వేసిన, కొత్తిమీర వేసిన, ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం పసుపు ఇవన్నీ వేసా. So let's wait for the result. ఏమవుతుంది ఫ్రెండ్స్, నేను ఏదో చేద్దామంటే ఇది ఏదో అవుతుంది. ఇక్కడ తుకుడ తుకుడ కట్ అవుతుంది. అయ్యయ్యో, అందుకే మనకి రాని పనులు చెయ్యొద్దు అనుకున్నా. ఊకే ముగ్గురం ఉన్నాం కదా, ఒకటేసారి వేస్తే అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఇట్లా వేసిన. కానీ ఇది మాత్రం ఫ్లాప్ అయ్యేలాగా ఉంది. ఫ్లాప్ అయ్యింది కూడా ఆల్రెడీగా. ఇక్కడ సగం కట్ అయిపోయింది. ఏం కాదు, నెక్స్ట్ టైం మనం మంచిగా ట్రై చేద్దాం, అంతే కదా. మళ్ళీ తిప్పడానికి చూస్తున్నా. లాస్ట్కి అయితే ఈ విధంగా తిప్పేసా, సగం తుక్కుడు అయింది. పట్టుకో.
మాడింది కానీ.
ఏం కాదు, మాడిన టేస్ట్ ఎట్లుంది అనేది మనం కొంచెం ఆగు బావా.
ఓకేనా? తీసానా?
మంచి ఫ్రెండ్స్ చూసారా, మొత్తానికైతే omelete అయితే ఇట్లా ఫ్లాప్ అయింది, సరిగ్గా రాలే. నెక్స్ట్ టైం మంచిగా ట్రై చేద్దాం. కాకపోతే టేస్ట్ అయితే బాగుంది. బాగుందా?
బాగుంది.
ఇది వెయిట్ అంటే బరువు ఎక్కడ ఉల్లిగడ్డలు ఎక్కువ ఉన్నాయి, సో అందుకని
ఉల్లిగడ్డలు ఎక్కువ, 4 ఉల్లిగడ్డలా?
ఆహా తీసిన అవన్నీ వేయలే. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.